ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇప్పుడు మనం 79వ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా గంగాస్తుతిలో ఏకాదశ శ్లోకం. వరమిహ నీరే కమఠో మీనః కిం వా తీరే శరటః క్షీణః అథవా శ్వపచో మలినో దీనః తవ నహి దూరే నృపతి కులీనః. వరమిహ నీరే కమఠో మీనః కిం వా తీరే శరటః క్షీణః అథవా శ్వపచో మలినో దీనః తవ నహి దూరే నృపతి కులీనః. అమ్మా గంగామాత, నీకు అందరూ ఒకటే. అనేక జలజీవాలకు నువ్వు ఆశ్రయమిస్తున్నావు. అది వరంగా భావిస్తున్నాయి అవన్నీ కూడా. ఎందుకంటే నీ పవిత్రమైన జలాల్లో నివసించడం ఆ జలజంతువులకు మళ్ళీ జనమరణాలు లేకుండా కైవల్య ప్రాప్తికి దోహదం చేస్తున్నాయి. కారణం వరం ఇహ నీరే, నీ పవిత్ర జలాల్లో కమఠ తాబేలున్నది, మీనః చేప ఉన్నది, కింవా తీరే శరటక్షీణ ఇంకా తీరంలో అద్భుతమైనటువంటి శరటక్షీణ, శరట అంటే క్షీణ, కృషించిపోయినటువంటి కీటకాలు ఉన్నాయి. ఆ కృషించిపోయిన కిరీటాలు, ఆ కీటకాలు గంగాజల ప్రాప్తితో మళ్ళీ శక్తిని పొందుతున్నాయి గంగాజల స్పర్శతో. అథవా శ్వపచో మలినోదీనః, ఇంకా ఆ పక్కన నీ పవిత్రమైన జలాల్లో స్నానం చేసేవాళ్ళు వాడు శ్వపచుడు అవ్వచ్చు, మాంసాహారి అవ్వచ్చు, శాఖ అలాగే వాడు మరి కర్కశంగా ఉండే స్వ పచ అంటే స్వ అంటే కుక్క, పచ అంటే తినేవాడు, కుక్కను తినేవాడు, అలాంటి వాళ్ళు ఉంటారు ఆటవికులు. అలాంటి వాళ్ళు నీ గంగా జలాల్లో స్నానం చేసి పవిత్రులవుతున్నారు తల్లి. మలినః ఎన్నో దోషాలతో ఉన్నవాడు కూడా స్నానం చేసి పవిత్రుడవుతున్నాడు. దీనః దరిద్రుడు కూడా నీ జలాల్లో స్నానం చేసి ఆ పుణ్యంతో ధనికుడు అవుతాడు తర్వాత. తవ నహి దూరే నృపతి కులీనః, అంచేత నీ దగ్గర ఆ రాజులు కూడా మహారాజైనా పేదవాడైనా సంస్కారహీనుడైనా సంస్కారి అయినా అందరూ నీ పవిత్ర జలాల్లో స్నానం చేసి కులీనః గొప్ప స్థానాన్ని పొందుతున్నారు.
అది నీ పవిత్ర జల ప్రభావం. వరమిహ నీరే కమఠో మీనః కిం వా తీరే శరటక్షీణః అథవా స్వపచో మలినో దీనః తవ నహి దూరే నృపతి కులీనః. ఇప్పుడు మనం 79వ లహరిలో ప్రవేశిస్తున్నాం. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్షమజుషో నమన్మూర్తేర్నారీతిలకశనకైస్తృచ్యత ఇవ చిరం తే మధ్యస్య త్రుటిత తటినీ తీరతరుణా సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్షమజుషో నమన్మూర్తేర్నారీతిలక శనకైస్తృచ్యత ఇవ చిరం తే మధ్యస్య త్రుటిత తటినీ తీరతరుణా సమానస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే. ఇక్కడ నారీతిలక శైలతనయే సంబోధనలు. ఓ నారీతిలక, ఓ స్త్రీరత్నమా, శైలతనయే ఓ శైలజ, శైలజ అంటే శైలకుమారి, గిరికుమారి. నిసర్గక్షీణస్య స్వభావం చేత కృషించినటువంటిది, స్తనతట భరేణ స్తన సౌభాగ్యం యొక్క భారంతో, క్లమజుష శ్రమను పొందినటువంటిది, నమన్మూర్తే కొంచెం వంగుతున్న ఆకారంగా ఉన్నటువంటి, శనకై నెమ్మదిగా త్రుటత ఇవ తెగిపోతుందేమో అన్నట్టుగా ఉన్న త్రుటిత తటిని తీర తరుణ ఒడ్డు విరిగి నదీ తీరంలో ఉన్న చెట్టుతో, ఒడ్డు విరిగిన నదీ తీరంలో చెట్టుతో ఉన్నటువంటి చెట్టుతో సమావస్థాస్థేమ్న సమానమైన స్థితిలో ఉన్నటువంటి తే మధ్యస్య నీ మధ్య భాగానికి, నీ మధ్య భాగం నడుము కటి ప్రదేశం, అటువంటి ప్రదేశానికి చిరం కుశలం ఎప్పుడూ అద్భుతమైన అభివృద్ధి కలుగునుగాక. అమ్మా జగన్మాత స్వభావం చేత సన్నగా ఉంటుంది, స్తన సౌభాగ్యంతో ఆ బరువును వహించలేక క్షీణించిపోయినట్టుగా ఉంటుంది. క్రమక్రమంగా అసలు అక్కడ ఆ నడుము ఉందా లేదా అన్నట్టుగా భావన కూడా అనిపిస్తుంది. అంత కృషించిపోయింది. అది ఎలా ఉందంటే నదీ తీరంలో ప్రవాహానికి ఆ గట్టు తెగి ఆ పక్కన ఉన్న చెట్టు ఏ విధంగా ఎప్పుడు పడిపోతుందో తెలియదు అన్నట్టుగా ఉన్నటువంటిది నీ యొక్క కటి సౌభాగ్యం, మధ్యమ సౌభాగ్యం.
నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్షమజుషో క్లమజుష. క్లమ అంటే శ్రమ, జుష అంటే క్షీణించింది. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తేర్నారీతిలక శనకైస్తృక్ష్యత ఇవ చిరం తే మధ్యస్య తుడిత తటినీ తీరతరుణా సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే. ఇక్కడ అద్భుతమైన అమ్మవారి యొక్క ఆధ్యాత్మిక సౌందర్యాన్ని వర్ణించారు. తర్వాత మనం అనంతర కార్యక్రమంలో 80 శ్లోకంలో ప్రవేశిద్దాం. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.